బంగారు కిరీటం యొక్క ప్రయాణం. రాజు ఒక చిన్న పల్లెటూరిలో ఉండేవాడు. రాత్రిపూట చుక్కలని చూస్తూ, నేను ఎవరిని, నా జీవితం యొక్క గొప్ప లక్ష్యం ఏమిటి అని తరచుగా ఆలోచించేవాడు. అతని మనస్సు ఎప్పుడూ దేనికోసమో వెతుకుతున్నట్లుగా ఉండేది. ఒకరోజు రాజుకు అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో అతను అత్యంత ఎత్తైన కొండ శిఖరంపైన మెరుస్తున్న ఒక బంగారు కిరీటాన్ని చూశాడు. ఆ కిరీటం అతనికి ఏదో ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తున్నట్లుగా ఉంది. ఆ కిరీటం సూర్యుడి కంటే వెలిగిపోతోంది. దానిలోని వజ్రాలు పవిత్రతకు చిహ్నంగా ఉన్నాయి. ఇది నా భవిష్యత్తు. నేను పవిత్ర దేవతగా మారబోయే రూపం అని మనసులో అనిపించింది. అంత గొప్ప కిరీటం తనకోసమే వేచి ఉందని రాజు గ్రహించాడు. కాని ఆ కిరీటానికి చేరుకోవడానికి రాజు చాలా పొడవైన, చీకటిగా ఉన్న మెట్ల వరుస, కాలపు మెట్లు అడుగున నిలబడి ఉన్నాడు. ఆ మెట్లు అన్నీ చిరిగిపోయి బురదగా ఉన్నాయి. కింద ఉన్న రాజుకు నిరాశ అనిపించింది. సరిగ్గా అప్పుడే ఒక కాంతివంతమైన రూపం అతని ముందు నిలబడింది. ఆయనే మహాశిల్పి, విశ్వమంతా నిర్మాణం చేసే పరమపిత. పిల్లవాడా, ఈ కిరీటం నీకోసమే వేచి ఉంది అని ప్రేమగా, శక్తివంతమైన స్వరంతో అన్నారు. మహాశిల్పి నవ్వుతూ, నేను బంగారు ప్రపంచాన్ని నిర్మించేవాడిని. నీవు ఈ మెట్లు ఎక్కి నీ కిరీటాన్ని చేరుకోవటానికి నేను నీకు రాజయోగ జ్ఞానం అనే విద్యను బోధిస్తాను. నేను నీ తండ్రిని, నీ ఉపాధ్యాయుణ్ణి కూడా. మొదటి పాఠం: నువ్వు అత్యంత పవిత్రుడైన తండ్రి ఒడికి వచ్చావు. ఈ గొప్ప అదృష్టం యొక్క నష, ఆధ్యాత్మిక గర్వం నీలో ఉండాలి. నువ్వు సాధారణ వ్యక్తివి కాదు, విశ్వానికి యజమానివి కాబోతున్నావు అని మహాశిల్పి అన్నారు. కాని గుర్తుంచుకో, ఈ ప్రయాణంలో నీ నడవడిక రాజసంలా ఉండాలి. నీ మనసు, మాట, కర్మ మూడూ స్వచ్ఛంగా ఉండాలి. నీ కళ్ళు చెడువైపు చూడకుండా, నీ మనసు చెడు ఆలోచనల వైపు లాగకుండా స్వయాన్ని నిరంతరం చెక్ చేసుకోవాలి. రాజు రోజూ మహాశిల్పి ఇచ్చిన జ్ఞానాన్ని అభ్యసించడం ప్రారంభించాడు. తన కళ్లను, ఆలోచనలను పరిశుభ్రంగా ఉంచుకున్నాడు. మెట్లు ఎక్కేకొద్దీ అతని రూపం పవిత్రతతో మెరిసింది. ప్రతి మెట్టూ అతన్ని కిరీటానికి దగ్గర చేసింది. రాజు పవిత్రతతో మెట్ల చివరి అంచుకు చేరుకున్నాడు. కిరీటమిప్పుడు చాలా దగ్గరగా ఉంది. రాజుకు తెలుసు, తన ప్రయాణం కొనసాగుతుంది. మహాశిల్పి సహాయంతో అతను మళ్లీ తన బంగారు కిరీటాన్ని, తన దేవతా రూపాన్ని తప్పక పొందుతాడు.